దేంతో? దేవుని జీవంతో నింపబడాలి. లౌకిక జీవం మనకి నాశన హేతువు. లౌకిక జీవం అసలు లేనే లేదు. లౌకికత్వం అంతా కూడా మృత స్థితిలో ఉన్నదే. ఇదిగో దేవుని సన్నిధిలో మనం కాచుకొని దేవుని దగ్గర నుండి పొందుకునేది వాక్యము మరియు జీవము. ఎందుకంటే ఈ మాట యేసు ప్రభువే చెప్పాడు, నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అన్నాడు. యోహాను సువార్త మీరు మీరు చాలాసార్లు చూపించాను, అవసరం లేదనుకుంటాను నేను. చూస్తారా? చూడండి కావాలంటే. యేసు ప్రభు యోహాను సువార్తలో స్పష్టంగా ఆయన అందించాడు. యోహాను సువార్త
ఆరో అధ్యాయము అరవై మూడవ వచనం.
చదువు.
ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము.
అది
నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి.
మొట్టమొదటిది ఏమన్నాను? జ్ఞానము సంపాదించుకోండి అన్నాను. దేవుని వాక్యము జ్ఞానము కూడా అయి ఉన్నది. దేవుని వాక్యము, యేసయ్య మాటలు జ్ఞానమై ఉన్నవి. యేసయ్య మాటలు ఆత్మై ఉన్నవి. యేసయ్య మాటలు జీవము కూడా అయి ఉన్నాయి. అందుకే అదంత కీలకం. అదంత కీలకం కాబట్టే దాన్ని మన అవపాసన పట్టకుండా దుష్టుడు అడ్డుపడుతున్నాడు. మిగిలినవన్నీ చేయగలిగే మనం దీన్ని ఎందుకు చేయలేకపోతున్నామంటే అందులో మనకు ఉండాల్సిన జీవం ఉంది, ఆత్మ ఉంది, జ్ఞానం ఉంది. అది మనం స్వతంత్రించుకొని ఇతరులకు ఆ జీవాన్ని, ఆ ఆత్మని, ఆ జ్ఞానాన్ని పంపిణీ చేయకుండా వాడు అడ్డగిస్తున్నాడు. ఎవడు అడ్డగిస్తున్నాడు? లూసిఫర్ అడ్డగిస్తున్నాడు. దీన్ని వివేచనా పరులైన భక్తులు తెలుసుకోవాలి, మారు మనసు పొందాలి, దిద్దుబాటు చేసుకోవాలి, దానికి సమయం కేటాయించాలి, ఒకరినొకరు పురికొల్పుకోవాలి, రేపుకోవాలి. ఇప్పుడేం జరుగుతుంది? నలుగురు కలిసి విశ్వాసులు కూర్చున్నా, సేవకులు కూర్చున్నా, ఎవడు ఆయుధం వాడు బయటికి తీస్తున్నాడు జేబుల్లోంచి. ఏంటి? సెల్ ఫోన్లు. ఒకడు ఒక్కడు మొదలు పెడతాడు. రాత్రి ఒకడు చూశాను బ్రదర్ అంటాడు. రాత్రి ఒకడు చూశాను బ్రదర్ అంటే నువ్వు అదేం చూసావు, నేను ఇంకొకటి చూశాను, నాకు ఈడు ఆయుధం ఈడు తీస్తాడు బయటికి. ఇక ఆడవాళ్ళకి అదే ఆయుధాలు, మగవాళ్ళకి అదే ఆయుధాలు. ఎవరు ఆయుధాలు వాళ్ళు బయటికి తీసేదని వాళ్ళు నలుగురు కూర్చుని ఎక్కడన్నా రోడ్ల మీద చూడండి, మీరు కావాలంటే రోడ్ల మీద చూడండి, మీరు జస్ట్ పరిశోధనగా హైవే మీద చూడండి, రోడ్డు పక్కన చూడండి, ఆఖరికి ఆటో కోసం బస్సు కోసం నిలబడ్డాడు కూడా గిలక్కాయలు ఆడుకో ఆటాడుకుంటూ ఉంటారు. అన్నప్పుడు బైబిల్ ఓపెన్ చేసి ఆ భక్తి రంజన కార్యక్రమం ఇంతటితో సమాప్తం అన్నప్పుడు దాన్ని మూసిగా ఆ బైబిల్కి చెప్పేసి ఇక ముక్తి రంజని కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు చెత్త వ్యవహారం అంతా. దేవునికి స్తోత్రం. నా చిన్నప్పుడు రేడియోలో వచ్చేది ఆకాశవాణి భక్తి రంజని కార్యక్రమం అని అని భక్తి గీతాలు వేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు భక్తి అట్ట అయిపోయిందంటే చర్చికి వచ్చేటప్పుడు భక్తి రంజని, ఇక తర్వాత ముక్తి రంజని, ఇక బతుకంతా అదే, మిగిలిన టైం అంతా అదే. చాలామంది అంటే అందరూ నేను అనను, కొంతమంది భక్తి రంజని కార్యక్రమం నిరంతరం ఉంటున్నారు, కొంతమంది ఆ ఆదివారం శుక్రవారం మాత్రం భక్తి రంజని కార్యక్రమం గుర్తు వస్తుంది. అది కూడా ఎందుకంటే మళ్ళీ ఆ మాత్రం దేవుణ్ణి కొంచెం లా లాలన చేయకపోతే సాగు కొడతాడేమో, లేనిపోయింది మళ్ళీ సమస్యలు వస్తాయేమో అని కాసేపు దువ్వటం అనమాట. దేవుణ్ణి కాకా పట్టడం, అయ్యో మళ్ళీ రాలేదనుకుంటావేమో, వస్తున్నాను హాజరు వేసుకున్నావా, శుక్రవారం వచ్చాను ఆదివారం వచ్చాను వస్తానే ఉండాలి, మళ్ళీ నన్ను ఏమన్నా నువ్వు తేడా లెక్కలు వేసుకునేవు, వస్తానే ఉండాలి, మళ్ళీ నువ్వు నన్ను ఎర్ర కళ్ళు ఎర్ర చేసి చూడవాకు, చల్లగా చూస్తుండు అని దేవుణ్ణి దువ్వటానికి అనమాట. ఈ శుక్రవారం ఒకటి ఆదివారం ఒకటి దేవుణ్ణి దువ్వటానికి భక్తి రంజని కార్యక్రమం. ఇక తర్వాత అంతా చెత్తరంజని కార్యక్రమం, ముక్తి రంజని కార్యక్రమం. నేను ఉన్నదన్నట్టు చెప్తున్నాను, మీరు ఆలోచన చేయండి, అది రైట్ కాదు. దేవుని వాక్యం విషయంలో మీకు అందించాను. ఏమండి, ఈ వాక్యంలో మనకేముందని చెప్పాను? మూడు ఉన్నాయి. జ్ఞానం ఉంది, ఆత్మ ఉంది, జీవం ఉంది. ఇక రెండవది ప్రార్థన. ప్రార్థనా జీవితం యొక్క దారిద్ర్యం. ఇప్పటిదాకా చెప్పింది దేవుడు మనతో మాట్లాడినప్పుడు జరిగేది. దేవుడు మనతో మాట్లాడినప్పుడు జ్ఞానం అబ్బుతుంది, మనం ఆత్మను పొందుతాం. మూడవది జీవాన్ని పొందుతాం, దేవుడు తన స్వరాన్ని విప్పినప్పుడు. సో రే దేవుడు ఏం చెప్తున్నాడు? రెండు చెప్తున్నాడు. నేను మీతో మాట్లాడటం కాదు, మీరు కూడా నాతో మాట్లాడాలి అంటున్నాడు ఆయన. మీరు కూడా నాతో మాట్లాడాలి. చాలా కీలకమైన విషయం మీ దృష్టికి తీసుకొస్తాను నేను. ప్రార్థించటం అనేది ఎంత ప్రాముఖ్యం. ప్రార్థన, దేవునితో మనం మాట్లాడటం కూడా జీవానికి సంబంధించిన అంశమేనని మీకు తెలుసా? దేవునితో మనం మాట్లాడటం కూడా, దేవునితో మనం ముచ్చడించడం కూడా మనకే బల సంవర్ధకమని మీకు తెలుసా? తెలుసుకోవాలి. దేవునితో మనం మాట్లాడుటను ప్రార్థన అన్నాం. అది కూడా మనకు బలాన్ని కలిగిస్తుంది, జీవాన్ని కలిగిస్తుంది. అది కూడా ప్రార్థనా జీవితం కూడా. దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ నాకు మొర్ర పెట్టండి అన్నాడని, చింత కలిగిన వాళ్ళే ప్రార్థన చేయాలి, చింత లేని వాళ్ళు ప్రార్థన చేయకూడదు అనుకున్న సోదోళ్ళు ఉన్నారు కొంతమంది. సోదోళ్ళు ఏమనుకోవద్దు, మిమ్మల్ని కాదులే, అట్ట అనుకున్న వాళ్ళని సోదోళ్ళు అంటున్నాను నేను. మీరు దేని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ నాకు మొర్ర పెట్టండి అంటే అగసాట్లు ఉన్నోళ్ళు, బాధలు ఉన్నోళ్ళు, చింతలు ఉన్నోళ్ళు, ఇబ్బందులు ఉన్నోళ్ళు మాత్రమే ప్రార్థన చేయాలి. మనకు అలాంటివి ఏమి లేవు కాబట్టి దేవుడి దయవల్ల మనం అంతా బాగున్నాం కాబట్టి మనకు అంత ప్రార్థనా జీవితం అవసరం లేదు అనుకుంటున్నారు. కాదు, కాదు, కాదు. చింతలు రెండు రకాలు. ఒకటి భౌతికమైన చింత, రెండు ఆధ్యాత్మిక చింత.
పౌలు గారు నాకు అన్నానికి లేదని చింత చెప్పలా, నా శరీరంలో బలహీనత ఉంది అందుకని చింతపడుతున్నానని చెప్పలా, నాకు వస్త్రహీనత ఉంది అందుకని చింతించుచున్నానని చెప్పలా. ఆ విషయాల్లో నువ్వు నేను చింతపడితే పౌలు ఏమన్నాడు తెలుసా? దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయాన్ని ప్రార్థనా విజ్ఞాపనలో దేవునికి చేయండి, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు, don't worry అని మనకి చెప్పాడు. మనకే చెప్పినోడు ఆయన చింతపడతాడా? నాకు అన్నానికి లేదని, వస్త్రం లేదని, ఆరోగ్యం లేదని చింతపడతాడా? ఫీల్ అవుతాడా? నో. అయితే ఆయన చింత కూడా చెప్పాడు. దేని గురించి అంటే సంఘములను గూర్చిన చింతయు కలదు అన్నాడు. రెండు కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు ఒకసారి చూడండి. చివరిలో ఒక ముఖ్యాంశం చెప్పి నేను ముగిస్తాను, తొందరగా చదవండి. రెండు కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఆ ఇరవై ఆరు చదువు,
అనేక పర్యాయములు ప్రయాణములోను
ఇరవై ఏడు చదువు,
కపట సహోదరుని ఆపదలోను ఉంటిని.
ఇరవై ఎనిమిది చదువు.
ప్రయాస ఇవియుగాక సంఘములన్నింటిని గురించిన చింతయు కలదు.
అదయ్యా మనకి రెండు చింతలు ఉండాలి. ఒక చింత ఒక చింత నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని గూర్చిన చింత. రెండవ చింత ఇతరుల ఆత్మీయ జీవితాన్ని గూర్చిన చింత. ఈ రెండు చింతలే. ఇక నీ భౌతిక సంబంధమైన విషయాలను గూర్చిన చింత నీకొద్దు. ఎందుకో అంటే బైబిలే చెప్పింది, వాటి విషయంలో మీరు చింతించాల్సిన అవసరం లేదు, దేవుడు సమకూరుస్తాడు. నీకు ఉద్యోగం కావాలని తెలుసు, అప్పులు తీర్చాలని తెలుసు, పిల్లలు లేరు గొడ్రాలు అని తెలుసు, పిల్లలు ఇవ్వాలని తెలుసు, నీ కడుపులో ఏదో సమస్య ఉందని తెలుసు, నీకు రోగం ఉందని తెలుసు, నీకు భౌతికంగా ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుసు ఆయనకి. అసలు వాటిని గూర్చి నువ్వు చింత చింతించాల్సిన అవసరమే లేదని చెబుతున్నాడు. మరి దేని గురించి నువ్వు ఆలోచించాలి, దేని గురించి చింతపడాలంటే నీ ఆత్మీయ జీవితాన్ని గురించి, నీ మట్టుకు నిన్ను గూర్చియో ఇతరులను గూర్చి కూడా నువ్వు చింత కలిగి ఉండాలి. ఈ చింతను బట్టి నువ్వు దేవుని దగ్గరికి ప్రతి దినము వెళ్ళాలి. కొడదగట్టిగా. సరే, నేను వెళ్ళి ప్రార్థనలో నా భౌతికమైన అవసరాలు కూడా అడుగుతానంటే అడగమని చెప్పాడు. అది కూడా ప్రార్థనా విజ్ఞాపనల చేత ప్రతి సమస్యను గూర్చి దేవునికి మొర్రపెట్టుకోమన్నాడు. నువ్వు శరీర సంబంధమైన చింతలను గూర్చి అడగొచ్చు, ఆత్మీయ చింతను గూర్చి కూడా దేవుని ముందు పెట్టొచ్చు. ఇది ప్రార్థనలో నువ్వు చేయాలి. ప్రార్థనా జీవితం ప్రతి క్రైస్తవుడికి జీవ సహితమైన అంశం. ప్రార్థనా జీవితాన్ని కోల్పోయిన వాడు చాలా లాస్ అవుతాడు.
సింపుల్గా చెప్పాలంటే ఖచ్చితంగా పాపంలో పడతాడు. ఈ వాక్య ధ్యానాన్ని, ప్రార్థనా జీవితాన్ని రెండింటినీ కోల్పోయిన వాడు తప్పనిసరిగా తేడా పడతాడు. తప్పనిసరిగా తేడా పడుతుంది. అలా జరగకూడదు అంటే ఈ రెండింటి విషయంలో మెలకువగా ఉండాలి. ప్రభువుకి స్తోత్రం చెప్పండి. ప్రార్థన మనం మొర్ర పెట్టినప్పుడు నిశ్చయంగా దేవుడు ఆలకిస్తాడు. మనం మొర్ర పెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. మీకు తెలుసా, మన ప్రార్థన ఎంతో నిశ్చయంగా వింటాడంటానికి మీకు నిరూపణ, దెయ్యాలు ప్రార్థన చేసినా కూడా దేవుడు విన్నాడు. నమ్మగలరా? దెయ్యాల ప్రార్థన కూడా దేవుడు విన్నాడని మీరు ఎరుగుదురా? లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువు.
ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరివాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దెయ్యములు పట్టినవాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలో గాని ఇంటిలో ఉండువాడు కాడు.
సమాధులలోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు.
వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పెను.
బాధపరచకుమని వేడుకున్నాను అన్నాడు. అంటే మొత్తానికి వాడికి ఏదో బాధ కలుగుతుంది ఒకటి.
ఎలయనగా ఆయన ఆ మనుషుని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయ పర్యాయములు వానిని.
ముప్పై వచనం చదువు.
యేసు నీ పేరేమని వానిని అడుగగా, చాలా దెయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళలో పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకొనెను.
రెండో వేడుకోలు. మొదటి వేడుకోలు నన్ను బాధపరచకు. రెండో వేడుకోలు పాతాళములోనికి పొమ్మని ఆజ్ఞాపించవద్దు. ప్రేయర్ రిక్వెస్ట్లు రెండు. మూడోది కూడా ఉంది చూడు.
అక్కడ విస్తారమైన పందుల మంద కొండ మీద మేయుచుండెను గనుక వాటిలో చొచ్చుటకు తమకు సెలవిమ్మని ఆయనను వేడుకొనగా ఆయన
మూడో వేడుకోలు చూడు, దయ్యాలు వేడుకుంటున్నాయి అంటే ప్రార్థిస్తున్నాయి. మరి ఆ మూడు విషయాలు విన్నాడా లేదో చూడు, చదువు.
ఆయన సెలవిచ్చెను.
నేను అప్పుడు నేను అందుకే అప్పుడప్పుడు సైతాన్ గాడు కూడా అప్పుడప్పుడు చెబుతూ ఉంటాను వాడిని, వాడికి చెబుతా, ఒరే దరిద్రుడా, ఇప్పుడు కూడా ఛాన్స్ ఉందిరా, మారు మనసు పొంది పాపాలు ఒప్పుకుంటే నువ్వు ఇంకా నరకానికి పోలేదు, ఇప్పుడు కూడా నీకు ఛాన్స్ ఉందనేది. అంటే చూడండి, దయ్యాలు ప్రార్థించినా సరే ఆయన వేడుకుంటే చాలు ఆయన ఉత్తరం ఇస్తాడు. నువ్వు నీ బైబిల్లోనో లేదా నీ నోట్స్లోనో ఈ మాట ఒక సూక్తిలాగా రాసుకో. లూకా సువార్త ఇరవై లూకా సువార్త ఎనిమిది ముప్పైలో దయ్యాల ప్రార్థనే విన్న దేవుడు నా ప్రార్థన వినడా? ఏం దెయ్యం కాడికి మరి రోసేసిందన్న నేను, రోసేసిన నేను. రాయి ఏం పోయింది రాయి.
విశ్వాసం దృఢంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది దెయ్యానికి దెయ్యాల కంటే రోజేసిన బతికేం కాదు కానీ అది అనుకోవాలి, పోవాలి, బలి ప్రార్థన ఏకాంతానికి వెళ్ళాలి. మరి దెయ్యం అంత దరిద్రం అయితే కాదుగా ప్రభా. దెయ్యాల ప్రార్థనే విన్నప్పుడు నా ప్రార్థన ఎందుకు నువ్వు నువ్వు వింటావు? దెయ్యాలే వచ్చి చెబుతాయి, నీ దగ్గరకు వచ్చి చెబుతాయి, నువ్వెంత నువ్వు ఆ బలహీనమైన ఆలోచనలు కలిగిన వాడివి, నువ్వు నోరు కుదరదు, నువ్వు చేయి జారుతావు, నువ్వు కాలు జారుతావు, కన్ను జారుతావు అంటే ఆ మాట దెయ్యాలు ప్రేరణ కలిగిస్తాయి కదా. అప్పుడు దెయ్యాలతో చెప్పాలి, మీ కాడికి రోసేసిన ఏం కాదు. ఏమనాలి? మీ కాడికి రోసేసినోడు కాదు కదా నేను. మరి మీ ప్రార్థనే విని ఆయన జవాబు ఇచ్చినప్పుడు నా ప్రార్థన ఎందుకు వినడు? నోరు మూసుకొని పొండను. స్తోత్రం. ఏమైనా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అది సంగతి. దయ్యాల ప్రార్థన విన్న దేవుడు. మరి దయ్యాల కాడికి దరిద్ర బతకమందే కాదుగా. స్వరక్తం ఇచ్చి సంపాదించాడు, రక్తం పెట్టి కొన్నాడు, కడిగాడు, కుమారులు కుమార్తెలుగా స్వీకరించాడు. అయ్యన్న వెలివేయబడ్డాయి. మన కొడుకులం కూతుళ్ళం. అయ్యక్కడ మనం ఎక్కడ? వాడి ప్రార్థనే విన్నోడు మన ప్రార్థన ఎందుకు వినడు? అసలు ఇది ఒక్కటి ఊహించుకుంటే, ప్రార్థనకు పోయేటప్పుడు ఇది ఒక్కటి ఊహించుకుంటే ఎంత బలం వచ్చిద్దో, ఎంత విశ్వాసం వచ్చిద్దో, ఎంత నిశ్చయిత వచ్చిద్దో ప్రార్థనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి. చెప్పు ఇంకోసారి గట్టిగా. అవునా? ఇలా కొంతమంది ఇంకా ఇతర వ్యక్తులు, డేంజర్ వ్యక్తుల ప్రార్థనలు కూడా విని జవాబు ఇచ్చాడు. అంత చండాలు పోళ్ళ ప్రార్థనలే విని జవాబులు ఇచ్చినప్పుడు మన ప్రార్థన విని జవాబు ఇవ్వడు. కొంతమందికి ఏం డౌటో డౌట్, ఏదో అడుగుతున్నాను కానీ అన్నయ్య ఏందోలే అన్నయ్య ఎటు తిప్పుతూ ఉంటారు. చేస్తారు కానీ నిశ్చయిత ఉండదు. ఇక నుంచి నిశ్చయత. దెయ్యాల ప్రార్థన విన్నప్పుడు మరి విన్నాడా లేదా వాటి ప్రార్థన? పందుల్లో పంప సరే పొండి అన్నాడా లేదా? అన్నాడా లేదా? వామ్మ ఏందండి ఏం మూలగరు అన్నాడా లేదా? పోయినాయా లేదా? అది.